గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని లలిత గారు వరంగల్ నుంచి రాస్తున్నారు. ఉగాది రోజున పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి తెలియచేయండి అని అడుగుతున్నారండి.
అభ్యంగం కారయే నిత్యం. అభ్యంగ స్నానాన్ని చేయాలి. అభ్యంగన స్నానం కాదు. అంటే తల్లి తన పిల్లలందరినీ వరుసగా కూర్చోబెట్టి ఈ మాడు మీద బ్రహ్మరంధ్రం అంటారు, కుడి చేతి మూడు నాలుగు వేళ్ళని నువ్వుల నూనెలో మాత్రమే ముంచి గట్టిగా ఒత్తి నాలుగు అక్షతల్ని వేసి శ్లోకం కానీ పద్యం కానీ భగవంతుడికి సంబంధించిన వాటిని చదివి, లేకపోతే ఓ చిన్న పాట పాడి నుదుటికి అలా బొట్టును పెట్టి ఆ దృష్టి దోషాన్ని హారతి ద్వారా తీసి అక్షతలు వేసి సుఖంగా ఉండరా నాయన, ఏమీ రాకపోతే సుఖంగా ఉండరా నాయన, మానసికమైన ప్రశాంతతతో ఉండి మమ్మల్ని ఆనందింప చేయి అని ఒంటి నిండుగా నువ్వు నూనెని పూర్తిగా రాయాలి. ముహూర్తకాలం అంటే నలభై ఎనిమిది నిమిషాల పాటు ఆ నువ్వుల నూనెతో శరీరం అందరిది నాననీయాలి. నాననిచ్చిన తర్వాత నలుగు ఉంటుంది, ఆ నలుగు పిండితో బలంగా తానే రుద్దాలి. అంతా అయిన తర్వాత కుంకుడికాయల్ని గట్టిగా కొట్టి పులుసు చేసి ఆ కుంకుడు పులుసుతోనే తలని బాగా రుద్దాలి. గోరువెచ్చని నీళ్లతో ఒళ్ళంతా స్నానాన్ని చేయించాలి. ఇది విధానం మొట్టమొదటి. ఏమిటి దీంట్లో వచ్చేది? తల్లి చాకరీ చేయడం ఎందుకంటే పని అమ్మాయి చేస్తుంది కదా, కాదు. తల్లికి మించినటువంటి దైవం లేదు. నా మాతు పరదైవతం అంటే తల్లిని ఎండబెట్టేసి ఎండగట్టేసి భగవంతుడికి ఎన్ని అర్చనలు, అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేసినా ఫలించదు. ఆ పరమేశ్వరి అనుగ్రహించాలి అంటే ఈ తల్లి మా అబ్బాయికి సుఖం కలగాలి అనుకుంటే ఆవిడ ఆశీర్వచనం ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. ఇది గుర్తుంచుకోవాలి. తల్లి ఇలా ఆశీర్వచనాన్ని చేస్తే తల్లి ఆశీర్వచనం లభించింది కాబట్టి నేను ఆశీర్వదించవచ్చును అని అమ్మవారు ఆశీర్వచనాన్ని చేస్తుంది, ఫలిస్తుంది. రెండు, తల్లి పిల్లవానికి ఒళ్ళంతా రుద్దుతున్నప్పుడు పిల్లవాడు అబో అబో అని సిగ్గుపడడు. తన గర్భం నుండి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. అంచేత ఎక్కడైనా కదుపులున్నాయా, పొక్కులున్నాయా, చర్మవ్యాధులున్నాయా, ఏదైనా మచ్చ పెరుగుతున్నది ఉన్నదా, ఏవైనా ఉన్నదా, పూర్తిగా అన్ని అవయవాల్ని తన ఎక్స్రే కళ్ళతో చూడగలిగిన శక్తి తల్లికి మాత్రమే ఉంటుంది తప్ప పని మనిషి ఉండదు. గిన్నెలతో వేసినట్టుగా తోమేస్తుందంతే పని మనిషికి ఇస్తే దానికి ఏం అవసరం, జీతం వస్తే చాలు. తల్లి మాత్రమే సంపూర్ణమైనటువంటి శరీరంలో తేడా ఉంటే చేయాలి.
ఇలా మొత్తం అంతా ఒంటిలోకి నూనె వెళ్ళినట్లయితే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇట్లాంటి నొప్పులు రావు. ఈవేళ అరవై సంవత్సరాల నుంచి పై వయసు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దృఢంగా, బలంగా, ధైర్యంగా, గట్టిగా ఉన్నారంటే ఆ తల్లులందరూ ఒంటికి నూనె రాసినటువంటి కారణమే, మరొకటి ఏమాత్రము కాదు. ఈ చిన్న వయసు వాళ్ళందరికీ కూడా కాళ్ళ నొప్పులు, పైకెక్కలేకపోవడం, నేల మీద కూడా కనీసంగా కూర్చోలేనిటువంటి తనంతో వస్తూ ఉండడం కారణం మనకు అర్థమవుతున్నదే, మనం ఆ మాట అనక్కర్లేదు. తల్లి ఆ విధంగా అభ్యంగ స్నానాన్ని చేయించే సందర్భంలో కుంకుడు పులుసుతో మాత్రమే తలని రుద్దితే ఆ కుంకుడు సహజమైనటువంటి చెట్టు నుంచి వచ్చింది కాబట్టి దాంట్లో ఉండే చేదుతనం సహజమైనది కాబట్టి ఈ తలలో పేలు, చుండ్రు, ఈపెలు, ఇంకా ఇతరమైన క్రిమికీటకాలు రావు. శారీరకమైన సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. మూడు, అతి ముఖ్యమైనది ఏమిటంటే తల్లి ఒంటిని ఇలా బలంగా రుద్ది రాస్తూ ఉంటే రక్తనాళాలు, కేశనాళికలు అంటారంటే మన తల మీద ఉండే జుట్టు ఎంత సూక్ష్మంగా ఉంటుందో అంత సూక్ష్మంగా ఉండేటటువంటి దాంట్లోంచి రక్తం ప్రవహించేటప్పుడు దాని లోపలి గోడల్లో ఎక్కడైనా కొవ్వు పేరుకుపోయి రక్త ప్రవాహం ఆగిపోతే బలంగా ఈవిడ ఆ సున్నిపిండితో రాస్తుంది కాబట్టి అక్కడ ఆగిన రక్తం ప్రవహించే అవకాశాన్ని ఇస్తుంది. ధన్వంతరి మహాశయుడు అమోఘమైన రహస్యాలని చెప్పాడు కాబట్టి ప్రతి సంవత్సరం భక్తి టీవీలో ఈ కార్యక్రమం వస్తూ ఉంటే ఇది విని చేస్తున్నటువంటి తల్లులు దాన్ని కొనసాగిస్తూ ఉండవలసిందిగా మనం తెలియచేద్దాం.
అవునండి.
కొద్ది ఒక పిల్లలందరికీ ఒక గంట సేపు పడుతుంది. ఆ సమయం పాటు మిగిలినటువంటి వినోద కార్యక్రమాలని ఆపి ఇలా చేస్తే ఒక సంవత్సరం పాటు ఆ పిల్లలకి సంబంధించిన శారీరక అనారోగ్యాల్ని తొలగించుకోగలుగుతాం. ముఖ్యంగా చర్మానికి సంబంధించిన వ్యాధే ఉంటే ఈ కాలంలో వచ్చేటటువంటి ఆ వేప చిగురిని తీసి ఈ కుంకుడు పులుసు ఏదైతే ఉందో దాన్ని కలిపి మన సున్నిపిండిని కలిపి దాన్ని గట్టిగా ఒంటికి పట్టించి నాననిస్తే ఆ వేప చిగురుకున్నటువంటి ఆ చిగురుతనం, ఆ చేదుతనం ఈ చర్మ వ్యాధిని కూడా తగ్గిస్తుంది అనేది పరమ రహస్యం. ఇన్ని రహస్యాలు మూలమైనవి మన దగ్గర ఉన్నప్పుడు అభ్యంగ స్నానాన్ని ఎందుకు చేయకూడదు? ఆ తర్వాత తల్లి, ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ స్నానాన్ని చేస్తారు. ఇది ఖచ్చితంగా అభ్యంగం కారయే నిత్యం ప్రతి పర్వదినంలోనూ చేయాలి. పర్వదినాలన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి ద్వారం లాంటి మొట్టమొదటి పండుగైన ఉగాది నాడు చేసి తీరాలి.
ఉగాది.